సామెతల గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయము ముప్పై వచనం ముప్పై ఒకటో వచనం. సామెతల గ్రంథము ఇరవై పొలము, ఇద్దరు పొలాలు దాటి వస్తున్నాడట.
నాలుగో అధ్యాయం.
చాలా జాగ్రత్తగా చదవాలి. ఒకడు పొలం ఎవడు కనిపి ఎవరి పొలం కనిపించిందంట ఆయనకి?
సోమ సోమరి వారి చేను
సోమరి సోమరి గల సేను కనిపించిందంట. సోమరి గల సేను చూడబోతే భయం వేసింది, దాన్ని దాటి వచ్చాడు.
తెలివి లేని వాని
రెండో వాడు సేను దగ్గరికి వచ్చాడు. రెండో వాడు చేను చూస్తానట అక్కడ తెలివి లేని వాడు పొలం ఉందంట.
ద్రాక్ష తోటలు
అక్కడ ఒకడి పొలం ఎవడి పొలం అంట?
సోమరి
సోమరి పొలము. రెండోది తెలివి లేని వాడు పొలము.
తెలివి లేని వారి.
ఏమండి, ఈ ఈ రెండు పొలాలు చూస్తే ఎలా ఉందో చెప్తున్నాడు కింద వచ్చిన.
ఇదిగో దాని ఎందు ఎందున్నట ముండ్లు తుప్పలు బలిసి ఉండెను.
దానందు అంటే ఆ పొలమందు సోమరి పొలమందును తెలివి లేనివాడు పొ పొలమందును ఏం మొలిసి ఉన్నాయట?
ముళ్ళు తెలివి లేని ముళ్ళ తుప్పలు బలిసి ఉండెను.
ముళ్ళ తుప్పలు బలిసి ఉన్నాయట.
దూరగుండాకు
దురదగుండాకు, ముళ్ళ తుప్పలు ముళ్ళ తుప్పలు దురదగుండాకు దాన్ని కప్పి ఉన్నాయట.
దానిని కప్పి ఉండెను కప్పి ఉండెను
ఏం చేసాయంటండి?
కప్పి
కప్పేసేయట. ఇంక ఇత్తనం ఏమి వెళ్తుంది? ఇత్తనం ఏంటి? దేవుని వాక్యము. పొలం ఏంటి? మన హృదయము. మన హృదయంలో ఏం కప్పిస్తున్నాయట? కప్పిస్తున్నాయట. ఏం కప్పిస్తున్నాయట?
ముళ్ళ తుప్పలు
ఒకటి ముళ్ళ తుప్పులు. ముళ్ళ తుప్పులు మలిసిపోతే ముళ్ళ తుప్పులు ఉన్న ఆ చేలోకి వెళ్తే మీరు ఆ అడిగట్టుకలు ఏంటి, గెచ్చపొదలు ఏంటి, దురదగుండాగు ఏంటి చెప్పండి?
ఈ ముళ్ళ తుప్పుతారా ముళ్ళ తుప్పుల మీద
ఏంటి ఇవన్నీ? ఇవన్నీ ఏంటి?
పనికిరాని మొక్కలు.
పనికిరాని పంట పండుతుంది మన జీవితంలో. పనికిరాని మొక్కలు వేసుకుంటున్నాం మన జీవితంలో. పనికొచ్చేది మాత్రము వేయబడతలేదు. అసలు ఆ విత్తనాలు కూడా ఒకవేళ జల్లితే ఏమైపోతున్నాయంట? కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయని రాయబడ్డది యేసుప్రభువారి ఉపమానంలో. ముళ్ళ పొదల్లో పడితే ఆ ముళ్ళ పొదలు ఏం చేసాయట? అనిసేసాయట. ఆ మొక్కలు మొలిచాయి కానీ అనిసేసాయట. ఈరోజు నువ్వు చేయవలసినది నీ పొలము ముళ్ళ పొదలు. ముళ్ళ పొదలు సాదృశ్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి హాని కలిగించేదే. ముళ్ళ పొదల స్వభావం ఏంటి తెలుసా? పక్కనున్న వారికి, అనగా నీతో ప్రయాణం చేసేవారికి, నీ ఇరుగు పొరుగు వారికి, నీ కుటుంబీకులకి, నీ బంధువులకి, నీ రక్త సంబంధులకి, ముఖ్యంగా నీతో నివసిస్తున్న వారికి నువ్వు ఎలా జీవిస్తున్నావు అంటే ఒక ముళ్ళ పొదలాగా, ముళ్ళ తుప్పలాగా జీవిస్తున్నావు తప్ప, ఏమంటే మెత్తని భూమిలాగా. మెత్తని భూమి ఉందనుకోండి, పత్తి విత్తనం కూడా అందులో వేయడానికి చూస్తారు. ఇప్పుడు ఇందులో ఉంది ఎన్నో విత్తనాలు వేయాలనుకుంటున్నాం, కానీ ఏం కనపడుతుంది? ఖాళీ స్థలంలో గడ్డి మొలిసేసి ఉంది, గడ్డి కప్పేసి ఉంది. ఇప్పుడు పట్టుకొచ్చి అందులో విత్తనం వేయగలుగుతామా?
మొదటి స్వభావం ఏముందంటే మనుషుల్లో లోకంలో ఉన్నవారు ఉంటే ఉండొచ్చు, వారికి ఎందుకంటే లేఖనం తెలియదు, ఎలాగుండాలో నేర్పేవారు లేరు వాళ్ళకి. వాళ్ళు ఏదో పూజ గది దగ్గరికి వెళ్తారు, దానికి సంబంధించిన పూజ చేసుకుని వస్తారు తప్ప ఈ లోకంలో ఎలా బ్రతకాలన్నది నేర్పించేవారు లేరు వాళ్ళకి. తీర్థయాత్రలకు వెళ్తారు, మంచిదే చూసి వస్తారు తప్ప వాళ్ళు ఎలా జీవించాలో వారికి తెలియదు, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా. కానీ ఇక్కడ దేవుని వాక్యం మనకి చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీలో ముళ్ళ తుప్పులు మలిసిపోయి, అంటే నీవు అనేకులకు ఏం చేస్తున్నావు? గుచ్చుకుంటున్నావు, నీవు హాని కలిగిస్తున్నావు, నీవు నీతో అత్తుకోవడానికి కుదురుతలేదు. ఎవరైనా ములక ములక తుప్పు దగ్గర అత్తుకుంటాడా? గబుక్కుని చెయ్యేసి ఒక పందు వల్ల ఇరుసుకుందారంటే ఏ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు? ముళ్ళు లేని చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు ఎవరైనా. అంతే తప్ప ఈ చెట్టు నిండా ముళ్ళు ఉన్నాయి కాదని ఆ పందుములు ఇరుసుకుందారని కానీ, లేకపోతే ఏమైనా కర్ర ఇరుసుకుందారని కానీ ఆ చెట్టు మీద గబుక్కుని చెయ్యి వేయలేడు, వేస్తే గాయం కలుగుతూ ఉంటుంది. నీ జీవితం కూడా అలాగే ఉంటుందని ప్రభు చెప్తున్నాడు. ఎలాగుంటుందట? ముళ్ళ తుప్పులు మలిసిపోయాయి. ఈ ముళ్ళ చెట్టు ఏ చెట్టుతోనూ సంబంధం ఉండదు. ముళ్ళ చెట్లు చూస్తే ఈ ముళ్ళ చెట్లు ఉన్న కాడ ఏ వ్యవసాయం పనికిరాదు, మీకు తెలుసో తెలియదో కానీ. ముళ్ళ చెట్లు మనకి తుమ్మ చెట్లు అని పిలుస్తారు. నేను వ్యవసాయం చేసేటప్పుడు మా నాన్నగారు అసలు తుమ్మ చెట్టు మొక్కే రానిచ్చేవాడు కాదు. ఎందుకని? తుమ్మ చెట్టు మొలిసిన కాడ ఇంచుమించు మూడు కొండల నేల వరకు ఏ విత్తనం కూడా మొలదట. మొలిసినా ఎదగదు, ఎదిగినా కాయదు. ఏమైపో చెప్పండి? ముళ్ళ చెట్టు యొక్క నీడ ఏంటి అనగారిపోతుంది. అలా యాప చెట్టు దగ్గర మరలా విత్తనాలు మొలుస్తాయి, చెట్టు ఎదుగుతుంది, కాయలు కాస్తాయి, తక్కువ కాస్తాయి ఆ చెట్టు నీడ వలన. కానీ అందులో ఉన్న విష పదార్థం ఏది కూడా చెట్టు మీద ఉండదు. ముళ్ళ చెట్టు అలా కాదు. ఈ తుమ్మ చెట్టు దగ్గర ఏ మొక్క మొలదు, మొలే మొలదు, మొలిసినా ఎదగదు, ఒకవేళ అలితే ఉండిపోద్ది, ఎదిగినా కాయలు కాయవు. ఏంటి గొప్ప చెట్టుతో పోలుస్తున్నాడు ఇస్రాయేల్ ప్రజల్ని అని చూస్తే, చాలామంది పక్కవారిని ఎదగనివ్వకుండా చూస్తారు. ఎదిగితే వారలేని తనము. వాళ్ళు కాయలు కాసి ఫలిస్తుంటే మనసు అంగీకరించలేని తనము, తట్టుకోలేదు మాటలో చెప్పాలంటే పక్కలు బాగుపడుతుంటే. అలాంటి జీవితాలు ఒకవేళ క్రైస్తవులో ఉంటే, అలాంటి స్వభావం క్రైస్తవులో ఉంటే నువ్వు ఒక ముళ్ళ చెట్టు అంటున్నాడు ఆయన.
నువ్వు ఒక ముళ్ళ తుప్పవు. మరొకటి ఏంటో తెలుసా? ఈ ముళ్ళ చెట్టు, ముళ్ళ తుప్ప ఎవ్వరు కూడా చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకోరు. ఎందుకని? పడుకున్న తర్వాత ఏదో ముళ్ళు ఓడిపోతారు బాబు మన పక్కలో, పడతాయి పడవా? ఆ ఎండిపోయిన కొమ్మ ఏదో చివరిన ఉందనుకోండి, ఒకవేళ అక్కడ దుప్పడేసుకున్నావు, టవల్ వేసుకున్నావు, కొంచెం పడుకుని వెళ్తారని పడుకోబోతుకి ఏమైనా ముళ్ళు ఏమైనా పడ్డాయనుకోండి, అది తెలియకుండా గుచ్చుకుంటాయి. అందుకని ఒక ఒక పావు గంట, ఒక అరగంట విశ్రాంతి తీసుకుందారనుకున్న ఆ రోడ్డు మార్గాన్ని పోయేవాడు కూడా దాన్ని విశ్రాంతి తీసుకోడు, మరో చెట్టు కిందకి వెళ్ళిపోతాడు. కానీ అంటే నువ్వు బ్రతుకున్నావు కానీ, నువ్వు జీవిస్తున్నావు కానీ నీ జీవితం ఎవరికి ఉపయోగపడేలా లేదు, ఎవరికి కూడా పనికి రాదు. ముళ్ళ చెట్టు స్వభావం అంటే ఎవరు అక్కడ నివసిస్తలేదంటే నీతో ఎవరు ప్రేమ కలిగి ఉండలేదో దాని అర్థం. చూసారా? ఎవరు నీ ఆ చెట్టు దగ్గరికి వస్తలేదంటే ఏం లేదు, ఎవరిలో చెప్పండి? ఆ చెట్టు ఆ చెట్టు అనగా నీవే. ఆ చెట్టుతో నీకు ఈ లోకంలో ఉన్న మనుషులతో నీకు ప్రేమ తెగిపోయింది. ఎందుకంటే నువ్వు ముళ్ళ చెట్టు, నువ్వు నీ దగ్గర విశ్రాంతి తీసుకోవడానికి రారు, నీతో ప్రేమగా కొంచెం కూర్చోవడానికి రారు. ఎందుకంటే స్వభావం అలాంటిది. అదే కదా మనం చేయవలసింది. దేవుడు చెప్తున్నాడు, హృదయంలో ఉన్నాయట ముళ్ళని కూడా. ఎక్కడ ఉన్నాయట? మన హృదయంలో ఉన్నాయంటండి, బలిసిపోయాడ. దేవుని వాక్యం లోనికి వెళ్ళనిస్తలేదట అంత మాత్రం కూడా. ముళ్ళ తుప్పల్లో పడిపోతున్నాయి, అది ఎదుగుతలేదు, అన అణగారిపోతుంది ఆ విత్తనం, ఫలిస్తలేదు. ముప్పై వంతులుగా, అరవై వంతులుగా, నూరు వంతులుగా ఫలించమని ప్రభు చెప్తే ఫలిస్తలేదు అది. కాబట్టి ఈరోజు నువ్వు సరి చేసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? ముళ్ళ చెట్టు స్వభావం ఉన్నట్లయితే, ముళ్ళ చెట్టు స్వభావం ఉంటే దాన్ని రోజు దాన్ని ఏం చేయాలి చెప్పండి? నరికి వేయాలి, తీసివేయాలి, వేళ్ళుతో సహా పెళ్ళగించి తవ్వేవాలి. అది కూడా చూద్దాం. వేళ్ళుతో సహా తీసేయాలి. పై పైనే నరికామనుకోండి, మరలా ఏం చేస్తుంది? మరలా ఈ వాక్యము పవర్ తగ్గాక ఒక ఐదారు రోజులు పోయాక మరలా మామూలుగా వచ్చింది, మళ్ళీ ఇలకలు వచ్చేస్తాయి. ఇలకలకి మరీ పెద్ద ముళ్ళు ఉంటుంది దానికి, మీకు తెలుసో తెలీదో కానీ. కాబట్టి దాన్ని వేళ్ళతో సహా తీసేయాలి. దేవుని స్తోత్ర. అలా తీయగలిగితేనే ప్రభు యొక్క వాక్యము మనతో మాట్లాడుతున్నది, మనం చేయగలుగుతున్నామనే విషయం మనకు అర్థమవుద్ది. రెండో గడ్డి ఏంటంటే, ఆ గడ్డి స్వభావం ఎలాంటిదంటే, ఎన్ని గడ్డలైనా సరే కానీ చక్కగా గడ్డి కోసుకుంటారు, నెత్తిమీద పెట్టుకుంటారు, పశువులకి వేస్తారు. ఈ దురదకుండాగానే గడ్డిని కొయ్యే కొయ్యి కొత్త ఏమొద్దండి, కోసినోడు పని అంత చేతిలో కాళ్ళు దురద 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 దురద. ఒకవేళ కోసి ఏదో పదిలంగా చేతులు తగలకుండా కోసి తెచ్చాడు అనుకోండి, ఒక నోరుడు పశువు తినదనుకోండి, దాని నాలుగంతా కూడా దురదే దురదే దురదే. ఆ నాలుగు లాక్కుంటూ కూర్చుని తెల్లవాళ్ళు తిన్న ఆహారం కూడా తినడానికి ఉండదు, పాప ఈ నాలుగంతా కూడా గాయపడిపోద్ది. అందుకని అసలు ఆ యొక్క గడ్డినే కొయ్యే కొయ్యరు. దేవుని స్తోత్ర.
ఆ గడ్డి పేరుకి గడ్డే ఏంటండి, అది కూడా గడ్డి విత్తనమే, కానీ ఎందుకు ఉపయోగపడదు. దానికి అది మొలుస్తుంది, పెరుగుతుంది, ఎండిపోతుంది. మళ్ళా తొలగించక మొలుస్తుంది, పెరుగుతుంది, ఎండిపోతుంది. మనం అంతే, ఎవరికి ఉపయోగపడం, ఎందుకు ఉపయోగపడం. ఇటు దేవుని చేపట్టుకున్నామంటే దేవునికి ఉపయోగపడం, అటు లోకంలో ఉన్నామంటే లోకంలో ఉపయోగపడం. ఏమైపోతున్నట? చల్లగానే ఉండక, వేడిగానే ఉండక, నునివెచ్చని స్థితిలో ఉండి ఎందుకు పనికి రాకుండా పనికిరాని ఇత్తనంగా, పనికిరాని పొలంగా, పనికిరాని గడ్డిగా, ఎందుకు పనికిరాని గడ్డిగా జీవిస్తున్నామట. ఈ విషయం లోకంలో తెలుస్తుందా? వాళ్ళు వారం వారం టీచింగ్ ఉంటుందా? వాళ్ళు గుళ్ళోకి వెళ్ళినప్పుడు అలా పంతులుగా చెప్తారా? చెప్పండి, మనకు చెప్పారా మన పూజ చేసినప్పుడు? యేసుక్రీస్తు వారు మనకు చెప్తున్నారు ఈ రోజున మనం ఎలా జీవించాలి, ప్రేమించేవారుగా ఉండాలి. మన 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 చెట్టు నీడని సేద తీర్చుకునేవారిగా మనం ఉండాలి. చెట్టు ఎదుగుతున్న కొలిది, పెద్దది అవుతున్న కొలిది, నీకు వయసు వస్తున్న కొలిది ఏం రావాలి? నీ చెట్టు కిందకి సలహాలకి రావాలి, నీ చెట్టు కిందకి ప్రార్థన ఆదరణకి రావాలి. ఈ వ్యక్తి నా గురించి ప్రార్థన చేయగలుగుతుంది అని ఒక ధీమా కలిగి నీ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలి. అమ్మ మా కుటుంబం గురించి ప్రార్థన చేయరా? అమ్మ మా గురించి ప్రార్థన చేయరా? మీరు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటే వ్యక్తుల్లాగా ఉన్నారు అని సంఘస్థులే కాకుండా బయట వాళ్ళే కాకుండా ఎవరు చూసినా సరే నీ చెట్టు చూడబోదికి ఏం కనపడాలా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన కాయలు కనిపించాలి నీ ముఖంలో. దేవుని స్తోత్ర. ఏం కనిపించాలండి? ప్రార్థన కాయలు కనిపించాలి, ప్రార్థన కాయలు కనిపించాలి. లేకపోతే ఆ చెట్టు మొలుస్తుంది, పెరుగుతుంది, చచ్చిపోతుంది. ఉపాయం లేని చెట్టుగా, పనికిరాని గడ్డిగా జీవించడానికి కుదరదు. మనము ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? మన చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలి అనేకులు. మన యొక్క ఇత్తనము అనగా ఒకవేళ అది మంచి ఇత్తనంగా.